హైదరాబాద్లోని బోయిన్పల్లి పరిధిలో పోలీసులకు భారీగా డ్రగ్స్ పట్టుపడ్డాయి. పక్కా సమాచారంతో రెక్కీ నిర్వహించిన పోలీసులు 8.5 కిలోల ఎఫిటమిన్ డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. దీని విలువ 8.5 కోట్ల రూపాయలు ఉంటుందని పోలీసులు చెబుతున్నారు. ఈ కేసులో ముగ్గురు నిందితుల్ని అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి డ్రగ్స్తో పాటు ఒక కారు, 3 సెల్ ఫోన్లు సీజ్ చేశారు. అలాగే రాజేంద్ర నగర్ పరిధిలో కూడా భారీగా డ్రగ్స్ను పట్టుకున్నారు. 50 గ్రాముల MDMA, 25 గ్రాముల కొకైన్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వీటిని బెంగళూరు నుంచి తీసుకొచ్చి హైదరాబాద్లో విక్రయిస్తున్నట్లు గుర్తించారు. ఈ వ్యవహారంలో నైజీరియాకు చెందిన మహిళ అరెస్టు కాగా నలుగురు నిందితులు పరారయ్యారు. చిన్నపిల్లలకు చాక్లెట్ల రూపంలో డ్రగ్స్ను అలవాటు చేస్తున్నారని ఈ సందర్భంగా పోలీసులు తెలిపారు.
ఇదివరకు కూడా మనకు కొంత అంటే ఇప్పుడు ఒకటి వీడ్ అంటారు కదా, ఏదైతే గాంజా ఉంది కదా, గాంజాని కొద్దిగా క్యాజువల్గా ఏదో సరదాగా దానివల్ల పెద్ద ప్రమాదం లేదు అన్నట్టుగా ముఖ్యంగా కాలేజీ యువకులు, యువతి యువకులతో యువతులు కూడా కొంతమంది అలవాటైనట్టుగా ఒకటి రూరల్ ఏరియాస్లో కూడా, అంటే అది అంటే ఏదో స్మోకింగ్ లాగా, ఇది ఇప్పుడు స్మోకింగ్ అంటే ఆరోగ్యానికి హానికరం అని చెప్పి దాన్ని భయం ఉంటుంది, కానీ దానివల్ల మిగతా ప్రాబ్లమ్స్ కావని స్మోకింగ్ చేస్తూ ఉంటారు కదా. ఆ తర్వాత స్లోగా వచ్చిన తర్వాత then second level మీకు అదర్ సింథటిక్ డ్రగ్స్ వాటికి అలవాటు చేస్తారు. ఇది వీడు, ఇది న్యాచురల్గా వచ్చింది, ఇది హెర్బ్ లాంటిది, ఇదేం కాదు, ఒక సరదా ట్రై చేయొచ్చు అని ట్రై చేసి దాని నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయి డ్రగ్ అడిక్ట్స్ అయిన వాళ్ళు, తర్వాత వాళ్ళ భవిష్యత్తులు పాడు చేసుకున్న వాళ్ళు, అట్లాగే తల్లిదండ్రులకు భారం అవుతున్న వాళ్ళు చాలామంది అవుతున్నారు. సార్ యువతి యువకులకు నా విజ్ఞప్తి ఏంటంటే దయచేసి once it is a drug, వీడైనా ఏదైనా పడు, ఎందుకంటే అందులో పడితే మొదటి స్టెప్ తర్వాత ఎక్కడ దిగజారుతామో, ఈ స్టెప్లు ఎక్కేవి కాదు యాక్చువల్గా, ఇది పాతాళానికి దిగజార్చేవి తెలీదు. కాబట్టి దయచేసి వీటి బారిన పడకండి. ఇంకోటి ఏంటంటే మీరు గమనించాల్సింది, ఈ డ్రగ్స్ని డీల్ చేసిన వాళ్ళు ఏదో ఈ మిగతా సిగరెట్ లాగానో లేకపోతే